एस्पेली हाईवे अनफारचुनेटली सैम गेट कैटलिटी को अंदर सेफ्टी अवेरने कैंपे एंड रोड सेफ्टी रो दैट सोसईटी इज अवे आफ द इंपारटें आफ रोड सेफ्ट మీరు ఎప్పుడైనా డ్రైవింగ్ ఆర్ ఈవెన్ ఇఫ్ సంబడీ ఎస్ ఇస్ డ్రైవింగ్ మీరు ఎప్పుడైనా డ్రైవింగ్ చేస్తే కొన్ని బేసిక్ కామన్ రోడ్ సేఫ్టీ గైడ్ లైన్స్ మీరు ఇంప్లిమెంట్ చేస్తే మోస్ట్ ఆఫ్ ద కేసెస్ కెన్ అవాయిడ్ బ్యాటల్ యాక్సిడెంట్స్ యాక్సిడెంట్స్ అది ఫ్యాకల్ ఉండదు ఉన్నాయి రోడ్ సేఫ్టీ గైడ్ లైన్స్ మోస్ట్ ఇంపార్టెంట్ గైడ్లైన్ వచ్చేసి మీరు ఎప్పుడైనా టూ వీలర్ ఫోర్ వీలర్ ఏదైనా డ్రైవ్ చేస్తే స్పీడ్ లిమిట్ మెయింటైన్ చేయాల్సింది మామూలుగా బిజీ రోడ్లో చాలా ట్రాఫిక్ ఉంటుంది అది ఆటోమేటిక్ మీరు స్పీడ్ లిమిట్ లోపలే ఉంటుంది కానీ లో అర్లీ మార్నింగ్ అవర్స్ లేట్ నైట్ అవర్స్ అట్లా హైవే వేర్ యూ హ్యావ్ ఎంటీ రోడ్ అక్కడ ఖచ్చితంగా ఓఆర్ఆర్ మీద ఇలాంటి ప్లేసెస్లో ఫస్ట్ అండ్ ఫోర్నౌస్ అయితే స్పీడ్ లిమిట్ మెయింటైన్ చేయండి మాక్సిమం యాక్సిడెంట్స్ హ్యాపెన్ డ్యూ టు ఓవర్ స్పీడింగ్ the number one reason almost 90% cases low. it is because of over speeding and rash driving and second reason for accidents is not wearing helmet in case of two wheeler or four wheeler not wearing seat belt మోస్ట్ ఆఫ్ ద కేసెస్ మీరు అందరి దగ్గర టూ వీలర్స్ ఉంటాయి ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అవర్ కాన్స్టేబుల్స్ అంటాము జస్ట్ వన్ హెల్మెట్ విత్ సేవ్ యూర్ లైఫ్ కొన్నిసారి మీ మిస్టేక్ కూడా ఉండదు మీరు మామూలుగా పోతున్నారు బ్యాక్ సైడ్ నుంచి ఏదో బండి కొట్టేసి మీరు కింద పడిపోయారు అండ్ వాట్ విత్ సేవ్ యూర్ లైఫ్ ఓన్లీ హెల్మెట్ సేమ్ థింగ్ ఫార్ ఫోర్ వీలర్ సీట్ బెల్ట్ ఆ ఫోర్ వీలర్లో బ్యాక్ సీట్లో కూడా సీట్ బెల్ట్ ఆప్షన్ ఉంటుంది అంత ఇంపార్టెంట్ అది సెకండ్ ఇంపార్టెంట్ రీజన్ థర్డ్ రీజన్ థర్డ్ రీజన్ ఫార్ మోర్ డేంజరస్ పైటల్ యాక్సిడెంట్ ఏంటది డ్రంక్ అండ్ డ్రైవ్ తాగి డ్రైవ్ చేస్తే वेरी हई चा दट यू विसो सफर अंड दर्सन विसो सफर सो मैक्सीम ऐसी चूस्ते थ्री रीजनस ओवर स्पीडिंग नाट टेकिंग प्रापर प्रिकॉशन नो हेलमेट नथिंग अंडस ड्रेड ड्रैविंग मूड वे टेडली कांबिनेशन దిస్ త్రీ థింగ్స్ ఈ మూడు త్రీ కాంబినేషన్స్ చేసి మీరు రోడ్ మీద వస్తే హండ్రెడ్ పర్సెంట్ యూల్ నాట్ కమ్